ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో పన్నెండు ఏళ్ల తర్వాత గజలక్ష్మి యోగం ఏర్పడింది. దీని ప్రభావం వల్ల ప్రయోజనం పొందే రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Brihaspati శుక్రుడి కలయిక వల్ల పన్నెండు సంవత్సరాల తర్వాత గజలక్ష్మి రాజయోగం ఏర్పడింది. దీని ప్రభావం పొందే రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వేద జ్యోతిష్ శాస్త్రంలో గ్రహ సంచారము చాలా ముఖ్యమైనది. ప్రస్తుతము అనేక గ్రహాలు వృషభ రాశిలో సంచరిస్తున్నాయి. శుభప్రదమైన గురు శుక్ర గ్రహాలు ఈ రాశిలోనే సంయోగం చెందాయి. పన్నెండు ఏళ్ల తర్వాత ఈ రెండు గ్రహాల కలయిక వల్ల గజలక్ష్మి రాజయోగం ఏర్పడింది. మే ఒకటి నుంచి గురుగ్రహము మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించాడు. అలాగే మే పంతొమ్మిదిన శుక్రుడు తన సొంత రాశిలో అయిన వృషభ రాశిలోకి ప్రవేశించారు. ఈ సందర్భంగా రెండు గ్రహాల కలయిక అత్యంత అనుకూలమైన యోగాన్ని నిర్మించింది. ఈ రెండు గ్రహాల వల్ల పన్నెండు సంవత్సరాల తర్వాత గజలక్ష్మి రాజయోగం ఏర్పడింది. దీని ప్రభావము అనేక రాశుల వారికి ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఇవి మాత్రమే కాకుండా ఇదే రాశిలోకి మే ముప్పై ఒకటిన బుధుడు ప్రవేశించాడు. సూర్యుడు ఇప్పటికే ఈ రాశిలో ఉన్నాడు. ఫలితంగా గజలక్ష్మి, బుధాదిత్య, మాలవ్య రాజయోగము అనే మూడు శుభయోగాలు ఏర్పడనున్నాయి. వృషభ రాశిలో నాలుగు గ్రహాల కలయిక వల్ల అనుకూలమైన యోగం ఏర్పడటంతో కొందరు ప్రయోజనాలు పొందుతున్నారు. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటగా మేషరాశి. శుభయోగాల ప్రభావము మేషరాశి వారికి అద్భుతమైన సమయాన్ని ఇస్తుంది. పనిలో పురోగతి సాధిస్తారు. మీ ప్రయత్నాలకు గుర్తింపు అందుకుంటారు. హోదా, గౌరవం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచే వేతనాల పెంపు, ప్రమోషన్ కూడా అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. దీని కారణంగా ఇంటికి వాతావరణము సానుకూలంగా ఉంటుంది. కెరియర్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారములో ఆదాయం పెరుగుతుంది. యజమానులు మీ పని పట్ల సంతోషంగా ఉంటారు. ఫలితంగా ఉత్సాహము, ఆత్మవిశ్వాసము రెండు పెరుగుతాయి.
ఇక రెండవ రాశి కర్కాటక రాశి. ఈ గ్రహాల కలయిక కర్కాటక రాశి వారికి సానుకూల ప్రయోజనాలు ఇస్తుంది. మంచి రాబడి, అధిక స్థాయి లాభాలు రెండూ సాధ్యమవుతాయి. ఉన్నతాధికారుల గౌరవము, నమ్మకాన్ని పొందుతారు. అద్భుతమైన పనితీరుతో కార్యాలయంలో ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఇష్టపడేలా చేసుకుంటారు. మీ బాస్ నమ్మకాన్ని పొందడంలో కూడా విజయం సాధిస్తారు. వ్యాపారస్తులు ఈ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. శృంగార జీవితము సంతృప్తికరంగా ఉంటుంది. బకాయి పడిన పడిన డబ్బు అందుకుంటారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. ఇక మూడవ రాశి కన్యారాశి. కన్యారాశిలో జన్మించిన వారికి ఈ యోగం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఉద్యోగాలు మారాలని ఆలోచిస్తే ఈ కాలంలో కొన్ని ఆకర్షణీయమైన ఆఫర్లు అందుకుంటారు. ఇవి మీకు ఆర్థికంగా ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. కెరియర్కు సంబంధించి అనేక అవకాశాలు కలుగుతాయి. డబ్బు పరంగా పొదుపు చేయడానికి సమయం ఉంటుంది. లవ్ లైఫ్ అద్భుతంగా అద్భుతంగా ఉంటుంది. ప్రేమికులు ఈ సమయంలో వివాహం చేసుకోవాలి అనుకుంటే ఆ విషయం ఇంట్లో చెప్పేందుకు ఈ కాలము సరి అయినది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి గజలక్ష్మి రాజయోగం వల్ల చాలా లాభం పొందుతారు. ఈ కాలంలో మీ వ్యక్తిత్వము అభివృద్ధి చెందుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధైర్యము, తెలివైన ఎంపికలు చేయగలుగుతారు. సామర్థ్యాన్ని పొందుతారు. ఇది మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. వ్యాపారము, వెంచర్లో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులు అండగా ఉంటారు. ఈ శుభయోగంతో మీరు అనుకూలమైన కెరియర్ని పొందు పొందుతారు. మీనరాశి. గజలక్ష్మి రాజయోగము మీనరాశి వారికి చాలా విజయవంతమైన ఫలితాలను ఇస్తుంది. కెరియర్ పరంగా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. పనిలో మీకు మంచి స్థానం ఉంటుంది. ఉన్నతాధికారులు మీ పట్ల సంతృప్తిగా ఉంటారు. మీకు ఇతర ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. లక్ష్యాలను నెరవేర్చుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఎలాంటి కొరత ఉండదు. పూర్వీకుల ఆస్తులు, ఊహించిన మూలాల నుండి డబ్బు, బహుమతులు అందుకుంటారు. మీ సామర్థ్యము, తెలివితేటలు కారణంగా వ్యాపార ప్రపంచంలో మంచి డబ్బు సంపాదిస్తారు. మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. జీవిత భాగస్వామితో సానుకూల సంబంధం కొనసాగిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.